హాయ్ హలో అందరికీ, welcome back my channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూటీ అనమాట. మనం లాస్ట్ వీడియోలో అయితే srisailam డ్యామ్ దగ్గర అయితే మనం వీడియో ఆఫ్ చేసేసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చి లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసి కుసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేస్లకి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి one of the famous destination Shri destination tourist అనుకోండి, టూరిస్ట్ స్పాట్ అనుకోండి. ఎవరైనా srisailam వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికైతే వెళ్ళండి. ఎవరైతే స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఆ ప్లేస్ వచ్చేసి అంత పవర్ఫుల్ అనమాట. పవర్ఫుల్ అంటే అక్కడ దేవుడు ఉన్నాడా ఎవరున్నారా కాదు, మనకు తెలిసిన ఆయనే, మనం చరిత్రలో చదువుకున్నాం ఆయన గురించి. ఆయన పేరే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికే. అక్కడ ఆయనకు సంబంధించిన ఆయన లైఫ్ స్టైల్కి సంబంధించి ఆయన పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఆ ఎలా అయితే ఒక గ్యాలరీ రూపంలో అయితే మనకి మ్యూజియం అనుకోండి, ఏదైనా అనుకోండి, అక్కడైతే మనకి ప్రజెంట్ చేసి చూపిస్తారనమాట. అక్కడికైతే వెళ్దాం, మిగతా విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. ఇప్పుడే మనం టికెట్ తీసుకొని ఎంట్రీ అయితే ఇచ్చామన్నమాట. ఎంట్రీకి లోపలికైతే వచ్చాము. టికెట్ వచ్చి పది రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. నాకు తెలిసి పది రూపాయలు అంటే తక్కువే ఈ ఈ కాలాన్ని బట్టి అయితే. పది రూపాయల కోసం అయితే ఈ ప్లేస్ని అయితే స్కిప్ చేయమాకండి ఎవరు. అదిరిపోయింది. నా మధ్యలోనూ రైట్ సైడ్ కనపడుతుంది కదా, అక్కడైతే శివాజీ మహారాజుకి సంబంధించిన ఎలా అయితే ఉంటాయి. మరి ఇదేంటో మరి నాకు తెలియదు. ఇది లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ లైబ్రరీ అయితే ఉంది. ఎవరైనా బుక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న అయితే కంపల్సరీ చదువుకోండి. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాము. మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. ఎండ అయితే ఎరగేస్తుంది, కాళ్ళు అయితే కాలిపోతుంది, మధ్యలో వెళ్ళాలి కదా, అందుకే కార్పెట్టేశారు మనలాంటి వాళ్ళ కోసమే. ఇప్పుడే ఎంట్రీ అయితే అయిపోయాను. అసలు ఎంట్రీ అవ్వ వెల్ ఎంట్రీలోనే అసలు అద్దరిపోయింది. ఎదురు కనపడుతున్నారు కదా శివాజీ మహారాజ్, అసలు అద్దరిపోయింది. అప్పట్లో ఎట్లా ఉండేవాళ్ళు ఏంటి, ఆ మీటింగ్ ప్రకారం ఒక బొమ్మల్ని అయితే మనకి డిజైన్ చేసి ఒక గ్యాలరీ రూపంలో పెట్టారు. మనకు చుట్టూ ఇంకా ఆయన పుట్టిన కాడి నుంచి మరణించిన వరకు ఆయనకు సంబంధించిన ఎలానైతే ఒక ఆర్ట్ గ్యాలరీ మనకి ఒక గ్యాలరీ రూపంలో అయితే ఫొటోస్ రూపంలో అయితే మనకి మనకి ప్రజెంట్ చేయడం అయితే జరిగింది. దాని ఫోటో ఉండిద్ది, ఫోటో కింద అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉండిద్ది అనమాట. నాకైతే బాగా ఈ కాన్సెప్ట్ అయితే నచ్చింది ఆయనది. మనం అందరికీ ఒక డౌట్ డౌట్ రావచ్చు, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండిద్ది. శ్రీశైలానికి శివాజీ మహారాజ్కి చాలా అనుబంధం అయితే ఉంది. అది one of the biggest reason. ఎందుకంటే చెప్తాను చూడండి. శివాజీ మహారాజు హైందవ ధర్మం అంతరించిపోతున్న సమయంలో యుద్ధం వదిలేసేసి, అంటే యుద్ధం చే ఆపేసేసి సైలెంట్గా srisailam వచ్చి యుద్ధానికి స అన్ని మధ్యలో పక్కన పెట్టేసేసి ఒక ధ్యానంలో అయితే కూర్చున్నారు. అందరికైతే అర్థం కాలేదు, వాళ్ళ మంత్రులకు కానీ ఎవరికి కానీ, మొఘలాయులకు కూడా ఎక్కడ వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అయితే ఒక డౌట్ అయితే ఉండిద్ది. శివాజీ మహారాజ్ మాత్రం ధ్యానంలో అయితే ఉంటాడు. ఆ ధ్యానంలో ఉండగా మనకి భ్రమరాంబిక దేవి అయితే అమ్మవారు అయితే మనకి ఈ శివాజీ మహారాజుకి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఒక ఖడ్గం అయితే ప్ర ప్రసాదించిద్ది అనమాట. ప్రసాదించి ఆ ఖడ్గం తీసుకున్న కాడి నుంచి ఇక్కడి నుంచి నువ్వు హైందవ సామ్రాజ్యాన్ని నిలబెడతావు అని అయితే అనిద్ది అనమాట. అప్పటి నుంచి ఆ ఖడ్గం తీసుకుని శివాజీ మహారాజు అయితే యుద్ధం చేసి హైందవ సామ్రాజ్యాన్ని అయితే నిలబెట్టాడు. ఆయన ఎంత పవర్ఫుల్లో మనం నేనైతే చెప్పవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన హిస్టరీ. అసలు అదిరిపోయింది ఇదైతే, వన్ ఆఫ్ the best నేను చూసిన వాటిలో శ్రీశైలంలో అన్ని అన్ని స్పాట్లలో టెంపుల్ తర్వాత అయితే ఇక్కడైతే బాగా నాకు తెలిసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే బాగా ఇచ్చారు. హిందీలో ఇచ్చారు, తెలుగులో ఇచ్చారు, ఇంగ్లీష్లో ఇచ్చారు, గ్యాలరీ రూపంలో కూడా ఇచ్చాడు. అప్పట్లో జనాలు వాళ్ళ మంత్రులు పొజిషన్లో ఎలా మహా శివాజీ మహారాజుకు సంబంధించిన ఎలా స్టాచ్యూస్ అయితే ఒక మనకి ఎంట్రీలోనే పెట్టేశారనమాట. చుట్టూ అయితే ఆర్ట్ గ్యాలరీ రూపం అయితే పెట్టారు. మనమైతే ఇప్పుడు అయితే ఇవల్ల చూసేసాం కదా, ఇప్పుడు మనమైతే నెక్స్ట్ దాని దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడైతే ఛత్రపతి శివాజీ మహారాజుకి అమ్మవారు ఇచ్చిన ఖడ్గం అయితే ప్రజెంట్ చేసింది కదా, అదైతే ఉండిద్ది. అంటే ప్రజెంట్ చేసింది కాదు, దాని నమూనా అయితే ఉండిద్ది. అంటే నమూనా అంటే ఒక డూప్లికేట్ లాగా ఒక గ్యాలరీ, అంటే మనకి స్టాచ్యూ, అమ్మవారి విగ్రహం ఎలా అయితే అక్కడ అయితే మనకి మనకి చూడటానికి అయితే సందర్శనకి అయితే ఒక విజిబిలిటీ లాగా ఓకే ఇట్లానే అయితే ఉండిద్ది. ఎంట్రీ అవ్వగానే అయితే దీనికైతే ఎంట్రీ టికెట్ ఉంటుంది, ఎంత టెన్ రూపీస్లోనే మొత్తం ఇది. ఇక్కడైతే అసలు గ్లాస్లో అయితే లోపలైతే ఉన్నారనమాట అందరు మనుషులు, ఫోటోలు అయితే ఓ ఎగబడుతున్నారు, పిల్లలు వాళ్ళు ఇల్లు హడావుడి అయితే ఎక్కువ ఉంది ఇక్కడైతే. అంటే టచ్ చేస్తారని కావాలి. చూడండి ఛత్రపతి శివాజీ మహారాజు అచ్చం అసలు బొమ్మ అయితే నంబర్ నాకు తెలిసి. మనం ఫస్ట్ చూసుకుంటే ఎవరు యోగో లేకపోతే ఏమైనా సాధువులు ఉంటారు కదా వాళ్ళైతే అని అనుకుంటారు. శివాజీ మహారాజ్ అని అయితే ఎవరికీ తెలియదు నాకు తెలిసినంత మాత్రం అయితే. పక్కన చూశారు కదా టోపీ, ఖడ్గం అవన్నీ అయితే ప్రజెంట్ చేశారు ఇక్కడైతే. నాకైతే బాగా నచ్చింది ఇది కూడా, ఈ కాన్సెప్ట్ కూడా. వెనకమాలైతే అమ్మవారు, ఎదురైతే శివాజీ మహారాజు, అదిరిపోయింది, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోదాము. మనమైతే ఇప్పుడైతే వచ్చిన స్పాట్ వచ్చేసి శ్రీశైలంలో, ఇది కూడా ఫేమస్. ఎవరిని అడిగినా ఇక్కడికైతే తీసుకొస్తారు. srisailam టెంపుల్ నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది డిస్టెన్స్. మనం వచ్చిన ప్లేస్ వచ్చేపాటికి మంగమ్మ కన్నీరు అని అయితే అంటారు టెంపుల్ది. దీనికి కూడా ఒక హిస్టరీ అయితే ఉంది. నాకైతే హిస్టరీ అయితే అంతగా తెలియదు దీని టెంపుల్ గురించి. మనకి తెలిసింది తెలిసి అని చెప్పాలి, తెలియంది తెలియదని చెప్పాలి. ఎందుకంటే దీని గురించి సెర్చ్ చేసినప్పుడు కానీ వేరే వేరే వాళ్ళు కథలు విన్నప్పుడు కానీ రెండు మూడు కథలు అయితే చెప్పారు. నాకైతే ఏ కథ నిజమో ఏ కథ అబద్ధమో తెలియదు, అందుకే దీన్ని అయితే స్కిప్ చేసేసాను ఈ హిస్టరీని. మీ లెఫ్ట్ సైడ్ అయితే కనపడుతుంది కదా, ఆ వాటర్ని అయితే మీరు మార్క్ చేసి గుర్తుంచుకోండి. మీకు వాటర్ లాగా కనపడుతుంది కదా, ఎందుకో ఏంటని చెప్తాను. నాకు తెలిసిందైతే ఇక్కడ మంగమ్మ అనే ఒక ఆవిడ ఉంటారు కదా, ఆమె అయితే శివయ్య స్వామికి అయితే పరమ భక్తురాలు. శివయ్య స్వామికి ఏదో ఒక సందర్భంలో అయితే ఆమె అయితే ధ్యానం చేసిద్ది. ఆ ధ్యానం చేసినప్పుడైతే శివుడైతే ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమై శివుణ్ణి చూసినప్పుడైతే ఆమెకు ఆనంద బాష్ప బాష్పాలు వస్తాయి కదా, అంటే ఆ కన్నీరు అయితే వస్తాయి కదా ఆనందంతో. ఆ కన్నీరు ఆ శివుణ్ణి చూసినప్పటి నుంచి అప్పుడు కన్నీరు స్టార్ట్ అయ్యి ఇక్కడైతే మామూలు కన్నీరు అయితే వస్తుంది కదా, ఆ కన్నీరు అనేది ఇప్పుడు కూడా ప్రవహించిద్ది ఇక్కడ మన గుడి పక్కనే. అక్కడ ఆయన ఆమెకైతే ప్ర శివుడైతే ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఇప్పుడు అదే కన్నీరు మూడు వందల అరవై ఐదు రోజులు అయింది అప్పటి నుంచి పదమూడవ శతాబ్దం నుంచి ఇప్పుడు వరకు స్టిల్ ఇప్పుడు కంటిన్యూగా అయితే వస్తున్నాయి. వాటినే మనకు తీర్థంగా అయితే ఇస్తారు గుళ్ళో. గుళ్ళోకి అయితే ఫోన్ ఎంట్రీ లేదు. ఇక్కడైతే చాలా ఉన్నాయి చూడటానికి. గుడి పక్కన కూడా రోకలు నిలబెడుతున్నారు. ఎవరి నమ్మకాలు వాళ్ళే కదా. నేనైతే ఆమె ఉన్న ఇల్లునైతే చూడటానికి అయితే వెళ్తున్నాను అనమాట. చాలా మంది క్రౌడ్ ఉన్నారని ఇక్కడైతే ఎవరు లేరు. గుడి ఇక్కడైతే చిన్నది గుడిసెలాగైతే ఉంది ఆమెది. లోపలైతే ఏమీ లేవు, చిన్నది. అప్పుడు ఏమి ఇంట్లో ఉందైతే అని అంటున్నారు, మరి ఎంతవరకు నిజమో అయితే ఇక్కడైతే ఏమీ రాసలేదు. ఆమె ఇల్లు అయితే ఇట్లా ఉండేది అని అంటున్నారు. మరి నమూనానో లేకపోతే ఇది కూడా లేకపోతే అప్పటి నుంచి ఇట్లానే దాన్ని ఇట్లా భద్రపరుచుకుంటూ వస్తున్నారో తెలీదు. లోపలైతే ఇట్లా ఉంది, చీకటిగా అయితే ఉంది. నేను లైట్ వేసుకుని మరీ చూపిస్తున్నారు, ఎవరైతే లేదు, మొత్తం చల్లగైతే ఉంది. ఇక్కడ ఒక చిన్న ఉయ్యాల పొయ్య అవి అయితే ఉన్నాయి. ఇదే అనమాట ఇల్లు. పైన అయితే మొత్తం కవర్ చేశారు పట్టాలతో, మరి వానకి ఏమైనా పడిపోద్దనేమో ఇదనమాట. మనమైతే ఇప్పుడు నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాము. మనమైతే ఇప్పుడు పాతాళగంగ వెళ్తున్నాము. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, నిన్న వీడియో బ్లాగ్లో కానీ ఇప్పుడు బ్లాగ్లో ఫస్ట్ నుంచి చూస్తే మనమైతే పాతాళగంగ ఎక్కడైతే చూడలేదు మనము. దానికి ఒక మెయిన్ రీజన్ అయితే ఉంది. పాతాళగంగ స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు, రోప్ వే ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనమైతే రోప్ వే ద్వారా అయితే వెళ్తున్నాం అనమాట. పర్ పర్సన్కి వచ్చేసి అంటే మనిషికి వచ్చేసి ఎనభై రూపాయలు అయితే తీసుకుంటారు రోప్ వే ద్వారా. ముసలోళ్ళు కానీ కుర్రోళ్ళు కానీ ఆఖరికి ఎవరైనా కానీ ఇదే ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు రోప్ వే రోప్ వే స్టార్ట్ అయిన తర్వాత. ఎందుకంటే దిగి వెళ్ళి ఎక్కువ అయితే కష్టం కదా, దానికి వెళ్ళే వాళ్ళు దానికి వెళ్తున్నారు. ఇందట ఒక టాపిక్ చెప్తున్నాను కదా, మనం పాతాళగంగ ఎందుకు మనం స్కిప్ చేసామని. నేనే కావాలని స్కిప్ చేశాను, వ్లాగ్ చేద్దామని వెళ్ళాను అక్కడికి. అక్కడైతే అసలు అసలు ఎంత చండాలంగా ఉందంటే మనమైతే ఆ మాట అనకూడదు. అక్కడ ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా అయితే ఉంది. ఎందుకంటే మెయిన్ రీజన్ అక్కడ వీడియో తీయటానికి కూడా లేదు. అక్కడే షాంపూస్ వాడుతున్నారు, సబ్బులు వాడుతున్నారు, అక్కడే మునుగుతున్నారు, అక్కడే పసుపు కుంకాలు కలిపేస్తున్నారు, అక్కడే డ్రెస్సులు చేంజ్ చేసేసుకుంటున్నారు. అసలు వ్లాగ్ తీస్తాను కూడా నాకే అసహ్యం వేసింది. అందుకని అయితే నేను స్కిప్ చేసేసాను. ఒకవేళ పాతాళ గంగలో మునగాలంటే షాంపూలు సోపులు వాడ అవసరం లేదనేది నా అభిప్రాయం. ఎందుకంటే జస్ట్ వెళ్ళి మునిగి వాటర్ని నీట్గా ఉంచితే మనం కూడా వేరే వాళ్ళు కూడా వచ్చే వాళ్ళకి కూడా కొంచెం నీట్గా ఉండి, అంతేగాని వెళ్ళి ఒక పది మంది ఫస్ట్ వెళ్తున్నారు కదా, వాళ్ళే షాంపూలు వాళ్ళే అక్కడే బ్రష్లు చేస్తున్నారు, దాంట్లోనే పోతున్నారు అసలు. అందుకే నేనైతే అసలు స్కిప్ చేసేసాను. అందుకే రోప్వే ద్వారా అయితే వచ్చాను నేను. నాకైతే బాగా నచ్చింది రోప్వే ద్వారా అయితే, ఎందుకంటే నా రైట్ సైడ్ అయితే వెళ్ళాలి పాతాళగంగకి, ఆ టైప్ అయితే నేను వెళ్ళలేదు, రోప్వే ద్వారా అయితే వచ్చాను. నాకు తెలిసి లొకేషన్ కూడా అదిరిపోతే మీరైతే రోప్వేనే ప్రిఫర్ చేయండి, వ్యూస్ కూడా బాగున్నాయి చూస్తానికి. మనమైతే కిందకి వెళ్దాము, కిందకి వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాము. కిందకి వచ్చాను నేను, టికెట్ తీసుకొని ఇప్పుడే బోటింగ్కి అయితే ఎనభై రూపాయలు ఛార్జ్ చేశారు బోటింగ్ కూడా. కింద బో టికెట్ తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ స్టెప్స్ దిగి ఇక్కడ బోటింగ్కి నడుచుకుంటూ రావాలి. నా రైట్ సైడ్ కనపడుతుంది కదా అటేపే పాతాళగంగ. నేనైతే అటేపు వెళ్ళలేదు, ఎందుకంటే మనం బోటింగ్లో చూపిస్తాను నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు ఎంత చండాలంగా ఉందో. వీలైతే నాకు తెలిసి అయితే నేను కవర్ చేయను, నాకే నచ్చలేదు. ఇప్పుడే బోట్ అయితే ఎక్కాను. మన గైడ్ ఉంటాడు కదా బోటుకు సంబంధించిన డ్రైవర్ అయినే గైడ్ అయినే మొత్తం అయినే అందరినీ బోటు సగంలో తీసుకొచ్చిన తర్వాత ఆపేసి దా పాతాళగంగ హిస్టరీ మొత్తం అయితే చెప్తున్నాడు అనమాట. నాకైతే బాగానే నచ్చింది ఆయన చెప్పింది. టెన్ రూపీస్ కూడా ఇచ్చాను, ట్వంటీ రూపీస్ టెన్ అంటే ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చేసేసాను. ఆయన బతుకు తెరువు కోసం ఆయన చెప్తున్నాడు. లొకేషన్ కూడా బాగానే ఉన్నాయి. నేను ఎనభై రూపాయలు కదా ఏముందిలే అట్ట వెళ్ళి తీసుకొస్తారులేమో అని అనుకున్నాను. కాకపోతే ఎనభై రూపాయలకి వర్త్ అసలు చాలా దూరం అయితే తీసుకెళ్లారు డ్యామ్ దగ్గరికి. డ్యామ్ అయితే కనపడింది మనకి ఇటు సైడ్ నుంచి. మళ్ళీ తీసుకొచ్చేటప్పుడు ఏమో మధ్యలో ఆపేసి హిస్టరీ అయితే చెప్పారు. నాకైతే బాగా నచ్చింది ఈ కాన్సెప్ట్ అయితే. అంటే మనకు డబ్బులు నచ్చితే ఇవ్వాలి, లేకపోతే లేదు, ఎవరి ఇష్టమైతే వాళ్ళదే. లైఫ్ జాకెట్లు కంపల్సరీ అందరిని అయితే వేసుకోమన్నారు. మేము ఎక్కిన కూడా బోటు కూడా నా ముందనే నా ముందర ఒక బోట్ వెళ్ళింది, దాంతో పోలిస్తే బాగానే నచ్చింది నాకు. మరి పడవ అంటారా బోట్ అంటారా ఏమో మరి మనకైతే తెలియదు ఇది, ఎందుకంటే మనం ఫస్ట్ టైం ఎక్కుతున్నాం, మనకి ఈత కూడా రాదు. అందుకే గట్టిగా పట్టుకొని అయితే ఒక పక్కన నుంచున్నాము. ఆయన అయితే వెనక మళ్ళీ సైకిల్ చేస్తున్నారు, అందరూ ఒక వైపు నుంచోమాకండి, కొంతమంది ఈ టేపు నుంచోండి, వేరే వాళ్ళు ఈ టేపు నుంచోండి అనేది అయితే నాకు తెలిసి ఇదే మనం కవర్ చేసుకోబోయేది లాస్ట్ స్పాట్. మీరు srisailam కనుక వస్తే ఇవల్ల ఎక్స్ప్లోర్ చేయండి, స్కిప్ అయితే చేయమాకండి. మెయిన్ మెయిన్ అయితే ఇవల్ల మనం దగ్గర దగ్గరగా ఇవల్ల చూపించాం కదా. నాకు తెలిసి ఇదే నాది లాస్ట్ది ప్లేస్ వచ్చేసి. మనం రేపైతే వెళ్ళిపోతాం అనమాట. మిగతా ఇవి దాని రూముల గురించి వాటి గురించి అయితే నెక్స్ట్ బ్లాగ్ అయితే వచ్చిద్ది, అదైతే కంపల్సరీ చూడండి, మరి అదైతే స్కిప్ చేయమాకండి. Thank you for watching.